Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఈ రోజు పట్టు శారీ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. ఇక్కడ ఎప్పుడు కూడా పట్టు శారీస్ లో లేటెస్ట్ మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఈ రోజు కూడా కంచి పట్టు శారీస్ లో లేటెస్ట్ మోడల్స్, అలాగే శ్రావణ మాసంలో ఆఫర్స్ కూడా డిఫరెంట్ కలెక్షన్ తో వస్తూ ఉంటారు. ఇది పళ్ళు వస్తుంది అండ్ శారీ మొత్తం టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది అనమాట, జకాడ్ వస్తుంది. టోటల్ శారీ లుక్ ఒకసారి చూద్దాం. మంచి షైనింగ్ ఉంది. సో టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇవి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయని చెప్పాను కదా. రేట్ అయితే మనం వీడియోలో చూద్దాము. వీటిలో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీటితో పాటుగా మనం జిమ్మిచూ శారీస్ చూద్దాం. ఎప్పటికప్పుడు వీటిలో కూడా లేటెస్ట్ ట్రెండ్ అయితే వస్తుంది, కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇది పళ్ళు అండి, చూసారా డబల్ షేడ్ వస్తుంది. అసలు మంచి షైనింగ్ ఉంటాయి అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. సో శారీస్ అన్ని కూడా మంచి కలర్స్ ఉంటాయండి. కలర్స్ కూడా డార్క్ కలర్స్ వస్తాయి వీటిలో. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది స్టోన్ వర్క్ వస్తుంది అనమాట శారీ అంతా కూడా. మంచి కలర్స్ అండి, కలర్స్ కూడా మంచి షేడ్స్ వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది వీటిలో కూడా. వీటితో పాటుగా ఇంకొక శారీ చూద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది కూడా. శారీ మొత్తం మంచి షైనింగ్ ఉంటుందండి. శారీ కట్టినా కూడా అంత వెయిట్ ఉన్నట్టు ఏం అనిపించట్లేదు. సో టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్రైస్ మనం వీడియోలో చూద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అన్నమాట. హెవీ వర్క్ వస్తుందండి బ్లౌజ్ కి వచ్చేసి ఇలా హెవీ వర్క్ అయితే వస్తుంది. సో వీటితో పాటుగా ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ చిన్న గాంధీ బొమ్మ రాములు ఉంటే మీకు ఎవరైనా చెప్పండి. మీరు ఏమైనా షాప్ కి రాగలంటే స్క్రీన్ మీద నంబర్ ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సి- సిద్ధంగా ఉన్నాం. ఇత్తడి బజార్ లో మన షాప్ అండి, వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో last shop Nirmala silk board కూడా ఉంటుందండి.
ఓకే
సో మీరు ఏమైనా డౌట్స్ ఉన్నా స్క్రీన్ నెంబర్ సంప్రదించండి.
ఓకే ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ మేడం అంతా రాఖీ స్పెషల్ అండి. ఈ రోజు వీడియో స్పెషల్ గా అన్ని ఫ్యాన్సీ పట్టు గిఫ్ట్ ఐటమ్స్ అన్ని మనకు బాగా నీట్ ఆఫర్స్ వచ్చాయి, మంచి మంచి ఆఫర్స్ లో.
ఓకే
సో ఇవాళ ఫస్ట్ వీడియో చూపెట్టేది పట్టు చీరలు అండి.
ఓకే
ఇవి చాలా ఎకనామికల్ రేంజ్ లో వచ్చిందండి. అందరూ రెండు వేలు మూడు వేలు అంత రేట్ పెట్టే అవసరం కూడా రాదండి. కేవలం జస్ట్ నైన్ నైన్టీ నైన్ కి ఇస్తామండి పట్టు చీరలు.
Okay, triple nine.
Triple nine.
బాగుందండి కలర్ కూడా, మంచి గోల్డ్ కలర్ అయితే బాగా కనిపిస్తుంది.
మంచి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ లో గ్రే కలర్ గ్రీన్ కలర్ లాగా ఉంటుందండి.
ఓకే
వీటిలో నా దగ్గర ప్రజెంట్ ఒక యాభై నుంచి డెబ్బై డిజైన్స్ ఉన్నాయండి. ఇది వరకు మనం అమ్మింది పద్నాలుగు పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఆ రేంజ్ అన్ని ఐటమ్స్ ఇప్పుడు కలిపి ఇస్తానండి.
ఓకే
రాఖీ స్పెషల్ గా కేవలం వెయ్యి రూపాయలకి ఇస్తాం మేడం.
ఓన్లీ థౌసండ్ rupees.
Thousand కి మేడం.
ఓకే
వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం, నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. సో ప్రతి డిజైన్ మీకు షేర్ చేస్తున్నానండి. అవి లుక్ మేడం.
ఓకే, మంచి పింక్ కలర్ అండి ఇదైతే. ఇది వచ్చేసి గోల్డ్ వస్తుంది.
చాలా బాగుందండి ఇది కూడా. సరిగా పెట్టము. రాయల్
బోర్డర్ ఈ కలర్ వస్తుంది కాపర్ వీవింగ్ తో. ఇది వైలెట్ కలర్. నెక్స్ట్ వీటిలో కలర్స్ అయితే చూస్తున్నాం మనము.
కేవలం నైన్ నైన్టీ నైన్ లో మంచి క్వాలిటీ పట్టండి.
ఓకే.
మీకు దీనిలో దారం రావడం అలాంటి ఏమి ఉండదండి. ఫస్ట్ క్వాలిటీ అన్నమాట ఇవన్నీ.
ఓకే, ఇది గ్రీన్ అండి. మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి.
ఆరెంజ్ అక్కడ పెట్టు.
కలర్స్ అన్ని బాగున్నాయి. మీరు ఏంటంటే పెట్టిన వెంటనే షాప్ అయితే విజిట్ చేయండి.
చాలా మంది ఏం మేడం లేట్ గా వీడియోస్ చూస్తున్నారు. లేట్ గా చూసేటప్పటికి స్టాక్ అయిపోతుంది.
అవును. ఓకే.
తర్వాత ఏమో మనకి సంబంధించారు, మీరు రెస్పాన్స్ ఇవ్వట్లా, రెస్పాన్స్ స్టాక్ అయిన తర్వాత మేము ఏమి ఇస్తాం మేడం.
అవును. ఉమ్.
సో మనం ఎప్పుడైనా సరే వెంటనే వీడియో చే ఇస్తే అడిగితే మేము రెస్పాన్స్ ఇవ్వగలుగుతామండి.
ఉమ్.
పండగ సీజన్ కూడా కొద్దిగా తగ్గిందండి, ఇప్పుడు రెస్పాన్స్ కూడా కొద్దిగా ఫ్రీగా ఇవ్వగలుగుతామండి.
ఉమ్. మంచి శారీస్ అయితే ఉన్నాయండి. Triple nine rupees only.
English colour.
Okay. Border అయితే ఇలా ఉంటుంది. ఓకే.
సో ఈ ఫైనల్ పెళ్లి సీజన్ కి ఇంకా మేము రేట్ తగ్గించాం అనమాట.
ఓకే.
ట్రిపుల్ నైన్ అనేది.
ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్.
కలర్స్ చాలా ఉన్నాయండి కలర్స్. గ్రే కలర్ వచ్చింది, గ్రే కలర్, లెమన్ ఎల్లో, చాలా ఉన్నాయండి కలర్స్ మాత్రం.
Okay, grey colour.
Silver colour. So ఏ సైజ్ తీసుకోండి madam, only triple nine.
Triple nine. Okay.
ఇది చాలా బాగుందండి. ఇది చాలా హెవీ రెస్పాన్స్ వచ్చింది డిజైన్ అయితే.
దీనిలోనే ఇంకొక కలర్ ఇది. Okay. Okay.
Light colour చూస్తాను, ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ ట్రిపుల్ నైన్.
Violet colour. Next collection sir.
ఇది మంచి బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. ఇది చాలా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే.
చాలా light weight forty gram Jimmy చూడండి. కొత్త ఐటమ్ అండి. మొన్న మనం పదమూడు వందలు పద్నాలుగు వందలు అమ్మిన ఐటమ్ అండి. బట్ రాఖీ స్పెషల్ కి ఈ శారీ అనేది ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్ కి ఇస్తాం మేడం.
Eight ninety nine only.
వీటితో పాటు డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ కూడా చూపిస్తాను మేడం.
ఇవి వచ్చేసి మనకి ఇలా స్టోన్స్ వస్తాయండి. కాపర్ వచ్చాయి, కాపర్ గోల్డ్ కదా, గోల్డ్ స్టోన్స్. ఓకే.
చాలా క్లాసీ లుక్ వస్తుందండి. శారీ మొత్తం వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఇది బ్లౌజ్. ఓకే, ఎంత సార్ ఇవి?
కేవలం ఎయిట్ నైన్టీ నైన్ కి ఇస్తాం మేడం.
ఎయిట్ నైన్టీ. వీటిలో colour sir?
వీటిలో కలర్స్ కూడా వస్తాయి madam. Have look madam.
Okay.
ఇది వచ్చి కాఫీ కలర్ మేడం. చాలా లైట్ వెయిట్ అండి అసలు.
ఓకే.
అన్ని డార్క్ చార్ట్ అండి. ఇది second colour madam.
Okay.
Wine colour third colour. Fourth colour వచ్చి బ్లూ కలర్ అండి.
ఓకే, బాగుంది కలర్ అయితే.
సో టోటల్ గా సిక్స్ కలర్స్ అండి.
ఓకే,
ఏ సైజ్ తీసుకో madam, only eight ninety nine.
eight ninety nine rupees only. Next collection sir.
ఇది జార్జెట్ పట్టు మేడం. అసలు చాలా Function wear కి సూపర్ ఐటమ్ అండి.
Okay.
ఈ సారీ చాలా హిట్ సేల్స్ అండి ఈ ఐటమ్ అనేది.
Okay.
ఇది కంప్లీట్ గా నేత అండి, ఇది ప్రింట్ కాదు మేడం. చాలా మంది ప్రింట్ అనుకొని కొనట్లా, బట్ ఇది మాత్రం ప్యూర్ టోటల్ నేత అండి.
అవునా? ఓకే.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. వీటికి ఏంటంటే స్పెషాలిటీ మొత్తం చీర అంతా వచ్చి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం. సో బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తామండి, have look madam.
ఓకే. Okay.
ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మీకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు కంపల్సరీ చెప్తున్నాను మేడం. ఆ రేట్ తక్కువ మార్కెట్ ఎక్కడ దొరకండి. ఇప్పుడు ఇచ్చే రాఖీ స్పెషల్ రేట్ అండి.
ఓకే.
ఏ సైజ్ తీసుకుని కేవలం పన్నెండు యాభైకి ఇస్తాం మేడం.
పన్నెండు యాభై.
వీటిలో కలర్స్ వస్తాయి madam. Have look madam. చూడండి ఎంత బాగుందో, రాణి కలర్, సూపర్ కలర్ అండి అసలు.
ఓకే.
ఇది వచ్చి yellow colour, green colour. So six colours అండి.
Twelve fifty sir?
Only twelve fifty madam.
Okay.
ఆ తారా ఇప్పుడు ఈ ఐటమ్ చూపెట్టేది మంచి ఆఫర్లు వచ్చిందండి.
Next collection sir.
నైన్టీ నైన్ పర్సెంట్ మేము చెప్తున్నాం, ఓన్లీ రీసేల్ వాళ్ళకి అమ్ముతాం, బట్ సింగిల్ అయినా ప్రయత్నిస్తాం ఇవ్వడానికి. ఇది వచ్చి కట్ వర్క్ అండి.
Okay. ఫ్లవర్ డిజైన్ వచ్చింది కట్ వర్క్ లో,
కట్ వర్క్ వచ్చి ఫ్లవర్ డిజైన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.
బాగుంది.
మా రేట్ అనేది ఎక్కడ దొరకదు, అలాంటి ఛాలెంజింగ్ రేట్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ కి ఇస్తాం madam.
Four ninety nine rupees only.
Yes madam.
Okay, బాగుందండి. లైట్ వైలెట్ కలర్ వస్తుందండి, లైట్ షేడ్ బాగా.
ఇవన్నీ ఏంటంటే మేడం సెట్ టు సెట్ తీసుకోవాలి మేడం. ఇలా సెట్ కి సిక్స్ కలర్స్ వస్తాయి. సెట్ టు సెట్ తీసుకుంటే ఫోర్ నైన్టీ నైన్.
Okay,
ఒకవేళ ఒకటి ఒక సింగిల్ మాత్రం ఐదు వందల యాభై రూపాయలు పడిద్దండి.
five fifty rupees.
Yes madam, single మాత్రం ఒక Rate వేరేగా ఉంటాయండి.
Okay.
వీటిలో కలర్స్ కూడా చూపిస్తాం మేడం. ఒక సింగిల్ మాత్రం మీకు రేటు యాభై రూపాయలు ఎక్స్ట్రా అవుద్ది madam.
Okay, set to set తీసుకుంటే four ninety nine, సింగిల్ అయితే five fifty.
yes madam, ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
Okay.
అంటే ఎక్కువ రీసేల్ వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు మేడం మాకు. సో ఈ సెట్ టు సెట్ తీసుకున్నానికి ఫోర్ నైన్టీ నైన్, విడిగా సింగిల్ శారీ మాత్రం five fifty madam.
Okay.
Single sari అయితే షిప్పింగ్ మాత్రం కంపల్సరీ చేస్తామండి.
Okay. Next collection sir.
ఇవి కూడా స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఫ్యాన్సీ టెసర్ సిల్క్ అండి. ఈ ఐటమ్ పేరు గద్వాల్ చెక్స్ అండి.
Gadwal checks.
ఓకే.
ఇవన్నీ చెక్స్ లో వస్తుందండి ఐటమ్. డిజైనర్ మంచి టసర్ సిల్క్ లో వస్తుందండి శారీ.
ఓకే.
అంతా స్పెషల్ డిజైన్ అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ షోరూమ్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ ఏడు యాభై, ఎనిమిది యాభై ఆ రేంజ్ ఐటమ్ అండి.
ఓకే.
బట్ హోల్సేల్ రేట్ ఇప్పుడు అదే చెప్తాను మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం ఆరు యాభైకి ఇస్తాం madam.
Six fifty rupees only.
Yes madam.
Okay.
వీటిలో మీకు డిజైన్స్ కలర్స్ వస్తాయి మేడం. సరే చూపిస్తాను చూడండి. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి sari madam.
Okay.
Second colour.
Six fifty కదా sir?
Yes madam, six fifty.
ఆరు వందల యాభై రూపాయలు. ఓకే. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ అనుకుంటా.
Third colour. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి చెక్స్ ఐటమ్ అండి ఇది.
అవును, డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇది ఒక కలర్.
Fourth colour,
నెక్స్ట్ కలర్ బాగుంది ఇది.
fifth colour, sixth colour.
Single అయినా ఇస్తారు కదా sir?
Single ఇస్తారు మేడం.
ఓకే.
సో ఇవన్నీ కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకున్నా ఓన్లీ ఆరు యాభై madam.
Okay. Next collection sir.
ఇది లాస్ట్ ఫైనల్ ఆఫర్ అండి. అంటే ఈ చాలా సార్లు పెట్టాం మేడం, బట్ ఈ స్టాక్ ఎప్పుడు ఉండట్లా.
అవును.
సో ఈసారి అనేది లాస్ట్ ఆఖరి ఆఫర్ ఇస్తాం మేడం.
ఓకే.
ఇవన్నీ పద్నాలుగు పదిహేను వందలు ఇచ్చేది బెనారస్ పట్టు ఐటమ్ అండి. ఇప్పుడు కేవలం సిక్స్ నైన్టీ నైన్కి ఇచ్చేస్తాం madam, last and final offer.
Six ninety nine rupees only. Okay, చాలా బాగుంది.
వీటిలో కలర్స్ అనేది ఎక్కువ రావండి, ఓన్లీ డిజైన్ అనేది మారుతుందండి.
ఆహా,
ఇప్పుడు ఈ కలర్ చూడండి, ఇలా మారిందో ఇలా వంకాయ వచ్చిందండి.
ఆ డిజైన్ లోనే కలర్ మారుతుంది.
అట్లా లైట్ కలర్స్ మారుతాయి.
ఓకే, లైట్ షర్ట్ ఉంటుంది.
ఎక్కువ చార్ట్ అంతా లైట్ చార్ట్ అన్నమాట. అభినందన్ మా collection.
Six ninety nine rupees కదా సార్?
వీటిలో ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం.
ఓకే. వీటిలో ఇది ఒక డిజైన్, ఇది డార్క్ షర్ట్ వస్తుంది.
మేడం
Okay, only six ninety nine rupees అండి. వీటిలో కలర్స్ ఇవి. ఓకే.
ఇంకొకరు
Next collection sir.
ఇది last and final Uppada offer అండి, రాఖీ స్పెషల్. ఇంకా ఈ ఐటమ్ అనేది మేము టోటల్ గా క్లోజ్ చేస్తాము. సో ఎవరైనా Miss అయ్యిందంటే ఈ ఉప్పాడ శారీ ఒకసారి చూసుకోండి, మళ్ళీ ఈ ఐటమ్ అనేది రాదు.
Okay.
నెక్స్ట్ రేట్ మాత్రం ఇవన్నీ పద్దెనిమిది వందలు తక్కువ రావండి.
Okay.
Final clearance sale of Uppada, eight fifty rupees final last.
Okay. Eight fifty rupees only. Okay.
ఇంకా తర్వాత మాత్రం ఈ స్టాక్ అనేది రాదండి. ఇంకా ఏమైనా సరే పద్దెనిమిది యాభై తక్కువ రావండి స్టాక్.
ఓకే.
ఇప్పుడు డిజైన్స్ ఉన్నాయి, రెడీ స్టాక్ చూపెట్టేస్తామండి.
వీటిలో కలర్స్ ఇవి.
కొరియర్ ఉందా సార్ ఇవి?
చేస్తాను, కొరియర్ మాత్రం కంపల్సరీ చేస్తాం మేడం. ప్రతి శారీ కొరియర్ చేస్తానండి. ఇప్పుడు మేము కూడా ఫ్రీ అయిపోయాం కొద్దిగా.
ఓకే.
ఇది బిగ్ బార్డర్ కూడా చాలా మంది అడుగుతాను, చూపిస్తాను అనమాట.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంది.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాను. ఇది కూడా బిగ్ బార్డర్ అండి.
ఓకే.
బట్ ఇది last and final clearance sale eight fifty.
Okay, eight fifty rupees. Okay.
ఇవన్నీ రెండు రెండు వేలు పైన ఐటమ్స్ అండి. అవి కూడా మీకు ఈ రేటుకి ఇచ్చేస్తాం.
అవును, ఎయిట్ ఫిఫ్టీకి. పింక్ కలర్ పళ్ళు, blouse.
పళ్ళు వస్తుంది Madam.
Okay okay sir. Designs ఉన్నాయా సార్ ఇంకా?
డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం, ఒక యాభై డిజైన్స్ ఉన్నాయి ఇంకా. రాఖీ పండగ ఏదైనా గిఫ్టింగ్ అండి, బెస్ట్ ఐటమ్ అండి ఇవన్నీ.
ఓకే.
తక్కువ రేట్లో ఎక్కువ మజా అండి. ఈ శారీ తీసుకోండి, చాలా బాగుంటుంది రాఖీకి, చాలా అసలు సూపర్. ప్రతి చీర అసలు దాని అందం ఉందండి.
ఓకే.
సూపర్ కలర్స్ అండి అసలు. గమనిస్తామా చూడండి మేడం, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇలాంటి మంచి శారీస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ఇవన్నీ కూడా మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. వెంటనే చూసే అవకాశం ఉంటుంది కాబట్టి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. హోల్సేల్ షాప్స్ కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటాయండి. కలర్స్ చూడండి, మంచి కలర్స్.
సో ఒక్కొక్క డిజైన్ చూస్తే సూపర్ డిజైన్స్ అండి. లేదా ఇది దీనికి బ్లౌజ్ లేదండి.
White and pink,
combination చాలా చక్కగా ఉన్నాయండి అసలు డిజైన్స్ అనేది. Big border,
green, temple design వచ్చింది గ్రీన్ మీద, కాపర్ వీవింగ్,
రాణి కలర్, రాణి కలర్, స్కై బ్లూ క్లోజ్ అండి అంత ఇంకా. సో ఏ శారీ అయినా సరే eight fifty madam, final clearance sale. Next design sari madam, super hit design అండి మన షాప్ది. ఇది కూడా రాఖీ స్పెషల్లో సూపర్ లుకింగ్ ఐటమ్ ఇస్తుందండి.
foil print.
Foil print వస్తుంది మేడం.
ఈ శారీ మొత్తం ఇలా డిజైన్స్ వచ్చి బ్లౌజ్ కి ఇలా వర్క్ వస్తుంది మేడం. వీటిలో డిజైన్స్ మోడల్స్ చాలా మారుతాయండి. ఇవన్నీ నాలుగు యాభై ఐదు వందల ఆరెంజ్ ఐటమ్ అనేది ఇప్పుడు అంతా ఆఫర్లు ఇస్తాం మేడం. ఇది కూడా ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ తొమ్మిది వందలకు మూడు మేడం. Yes madam, త్రీ తీసుకోండి మేడం.
three తీసుకోవాలి.
సింగిల్ సైజ్ మూడు వందల ముప్పై ఐదు. ప్లెయిన్ డిజైన్స్ కూడా ఉన్నాయి. Light chart,
ఏదైనా కూడా same.
same cost. Blouse కూడా ఎంత బాగుందో. ఇంకో డిజైన్ వచ్చిందండి. ఏవైనా తీసుకోండి, డిజైన్స్ చాలా ఉంటాయి, లిమిటెడ్ డిజైన్స్ చూపెట్టాం. త్రీ సైజ్ తీసుకోవచ్చండి. ఇది కూడా మాకు స్టాక్ అయిపోయింది మేడం. ఇది కూడా ఇవన్నీ మనం రెండు వందలు రెండు యాభై ఐటమ్స్ అమ్మా. ఇవన్నీ ఇప్పుడు మనం వెయ్యికి ఆరు ఇస్తాం మేడం. ఒకవేళ ఎవరైనా ఇలా bundle bundle ten piece bundle తీసుకుంటే కేవలం నూట యాభై రూపాయలకి ఇస్తాం మేడం. ఇలా బండల్ వస్తుంది మేడం, బండల్కి టెన్ పీస్ వస్తాయి. టెన్ టు టెన్ తీసుకుంటే నూట యాభై మేడం. బట్ మీరు ఓన్లీ సిక్స్ తీసుకుంటే వెయ్యికి ఆరు మేడం. ఇవి డిజైన్ సెలెక్షన్ మాత్రం నేను ఎవరికి ఇవ్వట్లేదండి. ఏ సైజ్ అయినా షాప్ వచ్చి కావాలంటే సెలెక్షన్ చేసుకోండి. కానీ కొరియర్ నాకు ఇవే కావాలంటే నేను ఇవ్వము, ఫోన్ రెస్పాండ్ కూడా ఇవ్వండి. సిక్స్ కావాలంటే ఏదైనా కావాలంటే పంపిస్తామండి.
వెయ్యికి ఆరు.
వెయ్యికి ఆరు. నెక్స్ట్ ఇది కూడా ఫైనల్ క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి, లాస్ట్ ఫైనల్. ఇవన్నీ ఆరు యాభై అమ్మింది, ఇప్పుడు ఇవన్నీ కూడా నాలుగు యాభైకి ఇచ్చేస్తాం మేడం.
కలర్స్.
రాఖీ స్పెషల్కి ఇది కూడా గిఫ్టింగ్ కి చాలా బాగుంటుందండి. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. ఒక శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూద్దాం మేడం, ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంటుంది. సింగిల్ ఇస్తాం మేడం. సింగిల్ మేడం, ఇది ప్లెయిన్ వస్తుంది మేడం. సార్ బ్లౌజ్ కూడా ఇది వస్తుంది మేడం. శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇవన్నీ లాస్ట్ టైం వరకు ఏడు యాభై పైన అమ్మింది మేడం. బట్ ఇప్పుడు లాస్ట్ వీడియోలో మనం ఫోర్ ఫిఫ్టీ ఇచ్చేస్తాం మేడం క్లియరెన్స్ సేల్.